Welcome to Law Learner. ఈ వీడియోలో మనం అసలు ఫస్ట్ డిగ్రీ అంటే ఏమిటి, సెకండ్ డిగ్రీ అంటే ఏమిటి, థర్డ్ డిగ్రీ అంటే ఏమిటి, పోలీసులు ఎప్పుడు ఎలా అమలు చేస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చట్టాల మీద అవగాహన లేకపోవడం వలన రోజు రోజుకు క్రైమ్ రేటు పెరిగిపోయి సమాజంలో కుట్ర కుతంత్రాలు పెరిగిపోయి హత్య ఒకరు చేసి మరొకరు బలి కావడం జరుగుతుంది. సినిమాల్లో థర్డ్ డిగ్రీ గురించి చూపిస్తుంటారు, సమాజంలో జరుగుతున్నటువంటి వాటి గురించి మాట్లాడుకుంటుంటున్నాం. అతను లేదా ఆమె మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ మనం చర్చించుకోవడం జరుగుతుంది. అంటే అలా కొట్టినారంటూ లేదా ఇలా కొట్టారంటూ ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. థర్డ్ డిగ్రీ అంటే ఒక తీవ్రమైన చర్య కాబట్టి దీని గురించి అందరికీ తెలుసు. థర్డ్ డిగ్రీ ఒకటే కాదు, ఫస్ట్ డిగ్రీ, సెకండ్ డిగ్రీ అనేవి కూడా ఉన్నాయి. పోలీసులు ఈ డిగ్రీలు ఎలా అమలు చేస్తారో తెలుసుకుందాం. ఫస్ట్ డిగ్రీ అంటే హత్య, చీటింగ్, దొంగతనం, మానభంగం కేసులో అరెస్ట్ చేయడాన్ని మనం ఫస్ట్ డిగ్రీ అంటారు. సెకండ్ డిగ్రీ అంటే అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో జైలు పెట్టడాన్ని సెకండ్ డిగ్రీ అంటారు. థర్డ్ డిగ్రీ అంటే పోలీస్ స్టేషన్లో కానీ జైల్లో కానీ ఒక వ్యక్తి మీద బల ప్రయోగం చేయడాన్ని థర్డ్ డిగ్రీ అంటారు. ఒక వ్యక్తి స్వేచ్ఛగా ఉన్నప్పుడే ఆ స్వేచ్ఛను నిరోధించడానికి ప్రయోగించే ప్రయోగమే థర్డ్ డిగ్రీ. ఒక వ్యక్తి నేరం చేసినప్పుడు అతని దగ్గర నిజాలు రాబడ్డానికి కొట్టడం చేయరాదు. థర్డ్ డిగ్రీ చట్టానికి వ్యతిరేకం కాబట్టి బల ప్రయోగం చేయరాదు. చేసిన ఎడల సంబంధిత పోలీసుల మీద, సంబంధిత జైలు అధికారుల మీద కేసు పెట్టవచ్చు. నేరం ఒప్పుకోమని కొట్టడం కానీ, నేరం ఎలా చేశావో చెప్పమని కొట్టడం కానీ, నేరంలో ఫలానా అతను ఉన్నాడని కొట్టి కొట్టి చెప్పమనడం కానీ చేస్తే సంబంధిత వ్యక్తి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు పోలీసులు కొట్టారని మెజిస్ట్రేట్ గారికి తెలిసినప్పుడు జడ్జ్ మెడికల్ పరీక్ష కొరకు పంపడం జరుగుతుంది. మెడికల్ పరీక్ష అనంతరం సంబంధిత వ్యక్తి చెప్పినది నిజమని తేలితే సంబంధిత పోలీస్ అధికారులకు ఇండియన్ పీనల్ కోడ్లోని సెక్షన్ త్రీ థర్టీ లేదా సెక్షన్ త్రీ థర్టీ వన్ ప్రకారం సంబంధిత పోలీస్ అధికారుల మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది. గాయాలైతే సంబంధిత పోలీస్ అధికారుల మీద ఐపీసీ త్రీ థర్టీ అంటే ఏడు సంవత్సరాల జైలు శిక్ష, తీవ్రమైన గాయాలు ఉంటే ఐపీసీ త్రీ థర్టీ వన్ పది సంవత్సరాలు కేసు నమోదు చేయడం జరుగుతుంది. విచారణ అనంతరం జైలు శిక్ష విధించడం కూడా జరుగుతుంది. కొన్ని కేసుల విషయంలో న్యాయవాది సమక్షం ఇంట్రాగేషన్ చేయమని కోర్టులో రిమాండ్ ఇచ్చినప్పుడు రాయడం జరుగుతుంది. దాని మేరకే పోలీసులు న్యాయవాది సమక్షంలో విచారణ చేయడం జరుగుతుంది. ఇలా కాకుండా విచారణ పేరిట పోలీసులు స్టేషన్లో రోజుల తరబడి ముద్దాయిలను, అనుమానితులను ఉంచుకున్నట్టు చాలా సందర్భాల్లో చూస్తున్నాము. విచారణకు పిలవచ్చు కానీ పోలీస్ స్టేషన్లో పెట్టుకోవడానికి వీల్లేదు. రేయింబొగులు పోలీస్ స్టేషన్లో ఉంచుకోవడానికి వీల్లేదు. సాయంకాలం ఏడు గంటల తర్వాత అతన్ని పంపించి వేయాలి. మరలా కావాలంటే విచారణకు రమ్మని సిఆర్పిసి సెక్షన్ వన్ సిక్స్టీ ప్రకారం నోటీసులు జారీ చేయవచ్చు. చాలామంది పోలీసులు నోటి మాటల ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ విచారణకు రమ్మని సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ స్టేషన్ పిలిపించమని చెప్పారని మీరు రావాలని చెప్పడం జరుగుతుంది. మీరు సిఆర్పిసి సెక్షన్ వన్ సిక్స్టీ ప్రకారం నోటీసులు ఇవ్వమని అడగండి. మీరు నోటీసులు ఇవ్వమని అడిగినాక నోటీసులు ఇవ్వకుంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు నోటీసులు ఇచ్చాక కూడా సంబంధిత విషయం కాకపోతే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళవలసిన అవసరం లేదు. మీరు లాయర్ సంప్రదించి లాయర్ సాయంతో కోర్టుకు వెళ్ళవచ్చు. ఇలాంటి విషయాలు ప్రజల అవగాహన కొరకు అన్ని పాఠ్యాంశాల్లో చేర్చినప్పుడే అవగాహన వస్తుంది. అక్రమ అరెస్టులు అరికట్టవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.